హాయ్ అండి, welcome to Yoshita collections. అందరూ పండుగను అయితే బాగా జరుపుకున్నారు. మేమైతే మా పండుగ చాలా అంటే చాలా బాగా జరుపుకున్నాం. మన యోష్ట కలెక్షన్స్ వచ్చేసి నేనైతే ఇవాళ మీకు శారీస్ డిజైన్స్ అయితే చూపించుకుంటున్నానండి. కాటన్ శారీస్ కావాలంటే కాటన్ శారీస్ ఉన్నాయి, నార్మల్ శారీస్ కావాలి నార్మల్ శారీస్ ఉన్నాయి. అందులో ఫస్ట్ ఐటమ్ వచ్చేసి కలంకారీ శారీ అండి. పెన్ కలంకారీ శారీ టైప్ శారీ అయితే ఎంత బాగుందో చూడండి. జెరీ లైన్స్ వచ్చేసిన sari, navy blue and pink combination తో అయితే వచ్చేసింది శారీ. జరీ అంచు వచ్చింది శారీకి. బ్యాక్ సైడ్ అయితే శారీ అయితే వేర్ చేస్తే ఇలా అయితే ఉంది. ఇదైతే వేరే కలర్ అండి, బ్లాక్ అండ్ రెడ్. నేను చూపించిన అయితే బ్లూ అండ్ పింక్. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంది. జెరీ లైన్స్ వచ్చేసింది. పెన్ కలంకారీ శారీ అండి. జెరీ బార్డర్ కూడా వచ్చేసింది. దీని యొక్క ప్రైస్ వచ్చేసి 600 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకొక శారీ, ఇది కలంకారీ శారీ, కాకపోతే డిజైన్స్ వేరు. రెడ్ కలర్ శారీ కలంకారీ బొమ్మలతో అయితే వచ్చేసింది. జరీ బార్డర్, సిల్వర్ జరీ బార్డర్ వచ్చి కలంకారీ బొమ్మలు. దీని ప్రైస్ వచ్చేసి 650 ఫ్రీ షిప్పింగ్ అండి. జరీ లైన్స్ వచ్చేసింది, జరీ లైన్స్ వచ్చినాయి, జరీ అంచు వచ్చిందండి. దీని ప్రైస్ 650 ఫ్రీ షిప్పింగ్. ఇంకొక శారీ సేమ్ అండి, zari lines with floral design, green colour, zari అంచు, గోల్డెన్ జరీ అంచు వచ్చిందండి. మొత్తం శారీ మొత్తం ఇలా ఫ్లవర్స్ వచ్చేసరికి వచ్చింది. అంచు దగ్గరికి వచ్చేసరికి కొంచెం చేంజ్ అయిద్దండి. శారీ క్లాత్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి 500 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ అయితే మొత్తం సేల్ అయిపోయిందండి. లాస్ట్ ఒక్క శారీ అంటే ఒక్క శారీ ఉంది. అసలు ఐటమ్ ఎంత బాగుంది అంటే అంత బాగుంది. నేను వేసుకున్న డ్రెస్ కలర్ అండి. శారీ మొత్తం ప్లెయిన్ చూడండి. ఈ దగ్గర కొంచెం చేంజ్ అయ్యింది. శారీ మొత్తం ప్లెయిన్ వచ్చేసింది. జాకెట్ వచ్చేసరికి హ్యాండ్స్ కేమో మల్టీ కలర్ జాకెట్ అండి. Multi colour hands, plain net blouse అండి. Multi design, multi colours net blouse. Sari కనుక వేర్ చేస్తే ఇలా ఉండిద్దండి. దీని ప్రైస్ వచ్చేసరికి 700 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇప్పుడు మీకు చూపించబోయే షుగర్ బీట్స్ శారీ. అసలు ఇప్పటి నుంచి వస్తున్న దీని క్రేజ్ మట్టుకు ఏ మాత్రం తగ్గలేదు. మన దగ్గర కలర్ కాంబినేషన్స్ చూసారంటే అసలు మర్చిపోవాల్సింది అలాంటి కలర్ కాంబినేషన్స్. ఇదిగోండి sari, real work, real mirror work అయితే వచ్చేసిన శారీ మొత్తం డబుల్ షేడ్. క్లాత్ కూడా ఎంత బాగుందంటే అంత సాఫ్ట్ గా ఉంది క్లాత్ కూడా. అసలు కుచ్చిళ్ళు పెట్టుకున్నామంటే అంత పర్ఫెక్ట్ గా ఉండేది. ఎందుకంటే నేను ఓ శారీ తీసుకున్నాను, కుచ్చిళ్ళు పెట్టుకుంటే చాలా చాలా పర్ఫెక్ట్ గా అలా నిలబడుతున్నాయి కుచ్చిళ్ళ దగ్గరకు వచ్చేసరికి. ఇందులోనే మనకు వచ్చేసి 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసరికి పసుపు and sky blue colour. Sari wear చేస్తే అయితే ఇలా ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసరికి 850 ఫ్రీ షిప్పింగ్ అండి. అందులోనే ఇంకొక colour combination orange and blue colour, orange and blue colour. ఇంకొక కలర్ కాంబినేషన్ పెసరపచ్చ రంగు ఆరెంజ్ కలర్. శారీ ప్రైస్ వచ్చేసరికి 800, 850 ఫ్రీ షిప్పింగ్ అండి. మన యోషిత కలెక్షన్స్ లో రీసెల్లింగ్ అనే ఆప్షన్ కూడా ఉంది. ఎవరైతే కస్టమర్స్ ఇంటి దగ్గర, ఎవరైతే హౌస్ వైఫ్స్ ఇంటి దగ్గర ఉండి మనీ ఎర్న్ చేసుకోవాలన్నా రీసెల్లింగ్ అనేది మంచి ఆప్షన్ ఇది. ఎవరికైతే రీసెల్లింగ్ ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకైతే నా వాట్సాప్ మెసేజ్కి హాయ్ అని మెసేజ్ చేయండి. ఇది ఒక కలర్ గ్రీన్ అండ్ డార్క్ కనకాంబరం కలర్ అండి. ఇది గ్రీన్ డార్క్ కనకాంబరం కలర్. ఇందులో అయితే రెడ్ కనిపిస్తుంది కానీ రెడ్ కాదు, డార్క్ కనకాంబరం కలర్. ఈ 4 కలర్స్ మన అవైలబుల్ గా ఉన్నాయి. Sugar bead saris real mirror work వచ్చింది. ప్రైస్ వచ్చేసరికి 850 ఫ్రీ షిప్పింగ్. ఇంకొక డిఫరెంట్ శారీ అయితే చూపించుకుంటున్నానండి. గ్రేస్ఫుల్ శారీ ఇదిగోండి, బార్బీ పట్టు శారీ. చూడండి ఎంత బాగుందో, క్లాత్ కూడా సాఫ్ట్ గా ఉంది. జరీ అంచు వచ్చేసిందండి. మల్టీ కలర్ శారీ అండి. పార్టీ వేర్ శారీ ఎంత బాగుందంటే అంత బాగుంది. సాఫ్ట్ గా కూడా ఉంది. దీని ప్రైస్ వచ్చేసరికి 850 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకొక శారీ అండి, ఇది డైలీ వేర్ శారీ. చాలా అంటే చాలా కంఫర్టబుల్ గా ఉండిద్ది. ఇదిగోండి ఈ శారీ అండి. దీని ప్రైస్ వచ్చేసరికి 600 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవైతే మన యోషిత కలెక్షన్స్ లో మంచి ట్రెండింగ్ లో ఉన్న శారీస్ కలెక్షన్. ఎవరికైతే ఆర్డర్ చేసి